హలో అండి, welcome to my channel Saanvi's family. ఈరోజు అయితే మేము ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, అసలు మా అమ్మ ఏం వండింది, ఎలా వండింది అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే ఫుల్ చూపిస్తాను అనమాట. మా అమ్మ ఈరోజు అయితే మా కోసం చికెన్ వండి బిర్యానీ అయితే చేసింది అనమాట. సో అదే నేను మీకు చూపించబోతున్నాను ఇప్పుడు. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొచ్చేసాం, అందరం కలిసి చికెన్ అయితే తీసుకొచ్చామన్నమాట. మా అక్క ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకొని పట్టుకొని తిరుగుతుంది ప్రస్తుతానికైతే. వాటి స్టోరీ కూడా నేను మీకు చెప్తాను. సో ఇవైతే విడివిడిగా వేసామన్నమాట. ఈ పేస్ట్లు అయితే చిన్నులపాయ పేస్ట్, అల్లం పేస్ట్, అల్లం అండ్ మొత్తం కలిపిన పేస్ట్ ఒకటైతే వేసామన్నమాట. ఇవి పుదీనా కొత్తిమీర కూడా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం. ఇవి బిర్యానీ కోసం బిర్యానీ మసాలా ప్యాకెట్ అండ్ ఆ పువ్వులు ఉంటాయి కదా స్మెల్ రావడానికి, అవి విడిగా తీసుకున్నాం అనమాట. ఇవి బిర్యానీ కోసం మా అక్క అవన్నీ కట్ చేస్తుంది. మా పిల్లలు అయితే మంచిగా ఫోన్ చూసుకుంటున్నారు ప్రస్తుతానికి అయితే కూర్చొని. సాన్వి బాబు ఏంటంటే ఒక్కదే ఆడుకుంటుంది, అందుకే దానికి ఎవరు అక్కర్లేదు, అది ఒక్కటే నుంచి ఆడుకుంటుంది. ప్రస్తుతానికైతే మా అమ్మ ఫస్ట్ చికెన్ స్టార్ట్ చేసింది అనమాట. చికెన్లో ఉప్పు పసుపు వేసి కొంతసేపు మగ్గనిచ్చింది అనమాట. సో అందుకని చికెన్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేసింది. ఇంకా ముందు ముందు ఏం చేయబోతుంది అనేది కూడా నేను మీకు ఇంకా చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే బిర్యానీ కోసం బియ్యం అయితే కడిగేస్తుంది అనమాట. బియ్యం పోసుకొని అందులో ఫుల్ వాటర్ పోసి కడిగిన తర్వాత కొంచెం నానబెట్టిద్దాం. అయితే ఇవి పలావ్ కోసం మేము ప్రిపేర్ చేసుకున్నాం ఇవన్నీ. సో బిర్యానీ కూడా స్టార్ట్ చేసింది. బిర్యానీలో ఫస్ట్ అయితే నెయ్యి వేసింది. ఆ తర్వాత డాల్డా అయితే వాడదు, ఆయిల్ వేసింది అనమాట. ఆయిల్ వేసేసిన తర్వాత ఈ కొంచెం హీట్ అయిన తర్వాత ఆ పలావ్ దినుసులు అండ్ ఇవన్నీ వేసి కొంచెం వేగనిచ్చిద్ది అనమాట. మా ఇందులో వీళ్ళు ఏం చేస్తున్నారా అనేది నేను మీకు చూపిస్తున్నాను. అందరు సైలెంట్ కూర్చున్నారు ప్రస్తుతానికైతే. సో మా అక్క కట్ చేసింది కదా, పట్టుకొని తిరిగిందిగా, వాటికి ఇలా వచ్చిందనమాట టైం ఇంకా, అందుకే అవి వేగిపోతుంది దాంట్లో పడి. అలా వేగిన తర్వాత మా అమ్మ ఇంకా ఏమేసిద్ది అని అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మా శాన్వి పాప ఈ లోపు ఏడుస్తుంటే నేనైతే ఎత్తుకున్నాను. ఇంకా వేగుతూనే ఉన్నాయి అవి. ఇంకా బాగా కొంచెం డార్క్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత అప్పుడు మా అమ్మ మసాలా పేస్ట్ కూడా వేసింది దాంట్లో, అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలా కొంచెం ఆ కలర్ చేంజ్ అయిన తర్వాత మా మమ్మీ అయితే మసాలా పేస్ట్ వేసింది అనమాట. సో మా అమ్మకు కొంచెం ఇప్పుడు పని వచ్చింది, అందుకే మా అక్క అందుకుంది అనమాట గరిట వచ్చి. ఇవి ఇంకా వేగుతూనే ఉన్నాయి స్టవ్ మీద కాబట్టి టైం పడుతుంది. అదే పొయ్యి మీద అయితే కొంచెం తొందరగా అయిపోయేది పొయ్యి మీద అయితే. అందుకని ఎక్కువ పొయ్యినే ప్రిఫర్ చేయండి స్టవ్ మీద కంటే. స్టవ్ అయితే ఇలా టైం పడుతుంది అనమాట. తర్వాత పుదీనా కొత్తిమీర వేసింది. మా అక్క మా నాన్న అక్కడ ఏం చేస్తున్నారో కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇప్పుడు చికెన్ కూడా కొంచెం అయిపోయింది అనమాట, మగ్గింది. అందుకని దాంట్లో ఉప్పు కారం అన్నీ వేసేసి వాటర్ అయితే పోసి పెట్టారనమాట. ఇంకొంచెం సేపు ఆగితే బాగుంటుందని. ఇప్పుడు బిర్యానీలో కావాల్సినన్ని వాటర్ అయితే పోస్తుంది మా అమ్మ. ఈ లోటాతో ఒక 5 గ్లాసులు పోస్తుంది అనమాట బియ్యం అయితే. సో అదే లోటాతో మా అమ్మ 7.5 గ్లాసులు బిర్యానీ కోసమని వాటర్ అయితే పోస్తుంది. అంటే ఇప్పుడు 5 లోటాలు అయితే ఒక్కొక్క లోటా ఒక లోటా బియ్యానికి ఒక లోటా అన్నారు ఎంత వాటర్ పోస్తారంటే. సో మా అమ్మ కూడా అలా కొలతతోనే పోసింది అనమాట. తర్వాత ఆ వాటర్లో కల్లుప్పు వేసింది, తగినంత కల్లుప్పు వేసి పెట్టేసింది అనమాట. వాటర్ బాగా మరిగిన తర్వాత అప్పుడు బియ్యం అయితే వేస్తారు కాబట్టి. ఇది చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, నన్ను టేస్ట్ చూడమందనమాట. సో టేస్ట్ అయితే బాగానే ఉంది, అన్నీ పర్ఫెక్ట్గా ఉందన్నమాట చికెన్లో. ఇప్పుడైతే పెరుగు చట్నీ చూపిస్తాను నేను మీకు. మా డాడీ ఇందాక నుంచి ఏం చేస్తున్నాను అనేది కదా, పెరుగు చట్నీ కోసం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోస్తున్నాడు అనమాట అక్కడ కూర్చొని. అదే నేను మీకు ఇందాక చూపించింది. సో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసిన తర్వాత అలా కొంచెం పెరిగేసిన తర్వాత మళ్ళీ అది కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పెరిగేసాడు అనమాట. అప్పుడు మిక్స్ చేస్తే ఆ టేస్ట్ వేరేలా ఉందనుకోండి. ఇప్పుడు వాటర్ అయితే బాగా మరిగిపోయాయి. చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందని చెప్పారు, అయిపోయింది చికెన్ అయితే. సో ఇప్పుడు బిర్యానీ వాటర్లో ఆ బియ్యం అయితే వేసేస్తుంది అనమాట. సో ఇప్పుడు నానబెట్టిన బియ్యం మొత్తం పోసేసింది అనమాట అందులో. నేను చెప్పాను కదా తగినంత వాటర్ అయితే పోసుకొని ఆ బియ్యాన్ని మొత్తం కూడా అందులో వేసేసింది. తర్వాత బిర్యానీ అయితే కొంచెం ఉడికింది అనమాట, పూర్తిగా అయితే ఉడకలేదు, ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి. ఇప్పుడు చికెన్లో గరం మసాలా కూడా పొడి మసాలా వేసేసింది, అందుకే చికెన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ మీద అలా కొంచెం మగ్గిన తర్వాత మా అమ్మ ఏం చేసిందంటే పేపర్ వేసింది అందులో. ఆ పేపర్ వేసిన తర్వాత రోల్ అయితే తీసుకొచ్చి పెట్టింది అనమాట. కొంచెం బరువు పెడితే అదే మగ్గిపోయింది కాబట్టి. ఇప్పుడు మా పిల్లలందరూ ఏం చేస్తున్నారు అనేది చూపిస్తున్నాను అనమాట. వీడియో తీసి తీసి నేను కూడా కష్టపడ్డాను కాబట్టి వచ్చి కూర్చున్నాను. మా మహిగాడు ఏం చేస్తున్నాడు అంటే ఫోన్లోది నేను టీవీలో కనెక్ట్ చేశాను అనమాట. వాడు టీవీలో కనబడుతున్నాడు, అందుకే వాడు అన్ని విచిత్రమైన వేషాలు వేస్తున్నాడు అక్కడ. సాన్వి పాపకి ఆకలేసింది, సో దాని ఫుడ్ అయితే అది తినేస్తుంది అనమాట, సైలెంట్ పడుకొని టీవీ చూసుకుంటా. తర్వాత మా అమ్మ రోల్ అయితే పెట్టింది కదా, ఇప్పుడు అది తీసి మగ్గిందా లేదా అనేది చెక్ చేస్తుంది. అందుకని నేను మళ్ళీ వెళ్ళాను అనమాట. ఇప్పుడు మనం దీంట్లోది కొంచెం తీసుకొని చూద్దాం అసలు ఎలా ఉడికింది అనేది. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది బిర్యానీ అయితే. ఇప్పుడు మా అక్క తింటుంది.
బాగుందంట బిర్యానీ. ఎలా ఉందిరా అంటే బాగానే ఉంది అంటున్నారు. కాకపోతే వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు ప్రస్తుతానికైతే, అందుకని అనమాట. ఫస్ట్ ఆడు స్టార్ట్ చేశాడు, నెక్స్ట్ ఇటు కంప్లీట్ చేశాడు అనమాట. చివరికి మా పెద్దోడు ఒకటి పీకితే ఏడ్చి పడుకున్నాడు ఆడు. సో తర్వాత మేము ఇంకా తిన్నాం కదా, తినేసి పడుకున్న తర్వాత పొద్దున్నే లేచామన్నమాట. పొద్దున్నే లేచినప్పుడు ఇవన్నీ జరిగినాయి. పొద్దున్నే లేచిన తర్వాత మా మహిగాడు లేచి వచ్చాడు. నేనేదో అరిచానండి, వాడు చూపు కూడా చూశాడు అనమాట నన్ను బ్యా అని. సో ఇలా మేమందరం కలిసి చికెన్ బిర్యానీ చేసుకొని మా ఇంట్లో ఉన్నామన్నమాట. ఎప్పుడైనా ఇలా వచ్చి ఫ్యామిలీతో చక్కగా హాయిగా ప్రశాంతంగా ఉండాలంటే మా అమ్మ వాళ్ళ ఇంటికే రావాలి మేమైతే. అదైతే చాలా ప్రశాంతం అనమాట. మా అమ్మే వండి పెట్టిద్ది, మా అమ్మే చేసుకునిద్ది, మా అమ్మే అన్నీ చేసిద్ది. సో అందుకే మా ఇంటికి వచ్చేస్తాం మేమైతే. శాన్వి పాప చూసారు కదా, ఆ పిల్ల కూడా పొద్దున్నే లేచింది మాతో పాటు. ముగ్గురు అన్నయ్యలు కలిసి ఒక చెల్లిని అయితే ఆడిస్తున్నారు కూర్చోబెట్టుకొని. శాన్వి ఎక్కువ ఆడదనమాట, తక్కువ ఆడిద్ది, ఒక్కతే ఆడుకోవడానికే ఇష్టపడిద్ది ఎక్కువ అయితే. సో మా అమ్మ కోసం అని చెప్పేసి మేమైతే మిడ్ వ్యాలీకి వెళ్ళాం అనమాట. మా అమ్మని ఎక్కించుకొని వచ్చాము. అది ఎప్పుడైతే మా నాన్నలు తీసుకొస్తాడు మధ్యాహ్నం పూట, ఆయన వర్క్ నుంచి మా అమ్మ వర్క్ దగ్గరికి వెళ్ళి మా నాన్న తీసుకొస్తాడు. ఈరోజు మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి మా అక్క నేను వెళ్ళాం అనమాట. మా డాడీకి అప్పు చెప్పేసి నలుగురిని మా అక్క నేను వెళ్ళాం అనమాట మా అమ్మ కోసం. మా వాళ్ళ ఒపీనియన్స్ కూడా నేను మీకు ఇప్పుడైతే చూపిస్తాను అనమాట. ఫస్ట్ మా ఆయన్ని అయితే అడిగాను ఎలా ఉంది బిర్యానీ అని. నేను ఏదో పెద్ద చేసినట్టు నేను ఏం చేయలేదు, మా అమ్మ చేసిన బిర్యానీయే బాగుంది అని చెప్తున్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి, అంతా బాగుంది, నాకు నచ్చింది అన్నాడు. ఇది మన ప్లేట్ అనమాట. పెట్టాం కానీ తినటం కష్టమైంది, తిని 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 కొంచెం అయితే వదిలేయాల్సి వచ్చింది తినలేక. బాగుంది కానీ మా అమ్మని అడిగాను అనమాట, నువ్వు చేసిన బిర్యానీయే కదా, నువ్వు చేసిన చికెనే కదా, ఎలా ఉంది అంటే మా అమ్మ డైలాగ్ వేసింది, నేను చేసింది నాకు ఎలా తెలిసిద్ది, మీకే తెలియాలి అని డైలాగ్ వేసింది అనమాట. తర్వాత వినయ్ని అడిగింది, వినయ్ అన్నాడు అన్నీ బాగానే ఉన్నాయి అత్తయ్య, బాగుంది అత్తయ్య అన్నాడు. సో లాస్ట్లో మా నాన్న అయితే అడిగాను అనమాట. మా నాన్న కూడా ఏం చెప్పాడు అనేది నేను ఇప్పుడు చూపిస్తాను, మీకు చూడండి. బిర్యానీ బాగుందా?
బాగుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.